మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డిపై సంస్థాన్ నారాయణపూర్ మండల కాంగ్రెస్ నాయకులు మండిపడ్డారు. రాజగోపాల్ రెడ్డిపై అసభ్యంగా మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఇక అధికారంలో ఉన్నప్పుడు బదిలీల కోసం కూసుకుంట్ల ప్రభాకర్ డబ్బులు తీసుకున్నారని ఆరోపించారు. రాజగోపాల్ రెడ్డిపై మాట్లాడే నైతిక అర్హత కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డికి లేదని వారు చెప్పారు.
ఇది వరకు Kusukuntla Prabhakar Reddy గారు శాంక్షన్ లెటర్లు ఇచ్చి శంకుస్థాపనలు చేసే పోయిండు. ఇప్పుడు రాజగోపాల్ అన్న ఆ నిధులని ఇప్పించుకుంటూ ఆ శాంక్షన్ దాన్ని పనులు చేయించుకుంటానికి పోతుండు. ఆ నిధులు ఇప్పించేటప్పుడు కొంచెం మాకు ఇబ్బంది అవుతుంది, నిధుల కాడకు వచ్చే వరకు ఫండ్స్ తక్కువ వస్తున్నాయి కాబట్టి ఫండ్స్ ఇవ్వండి చెప్పని అడిగే ఉద్దేశంలో ఫండ్స్ అన్న ఇవ్వండి, లేదంటే నువ్వు నాకు మాట ఇచ్చిన ప్రకారం మంత్రి పదవి ఇవ్వండి అని. మంత్రి పదవి అని ఎందుకు అంటుండు అంటే ఆయనకేదో పదవి మీద వ్యామోహం అనే కాదు. ఎందుకంటే ఎమ్మెల్సీ ఉన్నప్పుడు మిగతా మూడేళ్ళు ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్సీ ఉండగా కూడా ఎమ్మెల్యే మునుగోడు ప్రజల కొరకు పోటీ చేసి గెలిచిన ఆయన మంత్రి పదవి ఈనాడున్న ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి పదవి ఉన్న వాళ్ళు మీ మీడియా వాళ్ళే రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు మంత్రులే తీసుకుపోతుంటారు కాబట్టి మీరు ఫండ్స్ ఇవ్వట్లేరు. నేను అన్ని రకాల అర్హుణ్ణి, నేను ఒక గవర్నమెంట్లోనే ఒక మంత్రి పదవి హోదాలో నేను క్యాబినెట్లో ఉంటే మాత్రం మునుగోడు ప్రజల బాగోగులు ఎక్కువగా చూసుకోగలననే ఉద్దేశంతో ఆయన మంత్రి పదవి అడుగుతున్నాడు. కంపల్సరీ మంత్రి పదవి ఇచ్చినా ఇవ్వకున్నా ఫండ్స్ ఒక మునుగోడుకు రోడ్స్ కానీ రెండు మూడు వేల కోట్లు కావాలి, మన ఇరిగేషన్ ప్రాజెక్టుకు రెండు మూడు వేల కోట్లు కావాలి. టోటల్గా ఇలా ప్రతిదీ చూసుకుంటూ పోతే మన ఎడ్యుకేషన్ ఫీల్డ్ సంబంధించి అయినా సరే ఇవన్నీ తీసుకుంటూ పోతే ఒక పదివేల కోట్ల ఫండ్ కావాలి. ఫండ్ ఇస్తారా లేదు మంత్రి పదవులకు తీసుకొని మీ లెక్కనే నాకు కూడా నాలుగైదు వేల కోట్ల ఫండ్ ఇస్తారా అనే విషయమే తప్ప మంత్రి పదవి ఇస్తూనే ఉంటా లేకపోతే లేదా అనేది కాదు. ప్రజల బాగోగులకు నేను ఉపయోగపడనప్పుడు ఎప్పుడైతే నేను ఉపయోగపడనో, మునుగోడు ప్రజలకు నేను పనిచేయలేకపోతానో ఆ రోజు ఈ పదవి నాకు త్యుంజిస్తా అని చెప్పి, అంటే ఆ పదవి త్యాగం చేస్తా అని అన్నాడు. కానీ రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయాలనే ఉద్దేశం కూడా లేదు, ఆయనకు అవసరం కూడా లేదు. ఎన్నో ఎలక్షన్లు చూసిండు ఇప్పటికీ. ఆయన ఉద్దేశం ఏంటంటే మునుగోడు ప్రజల కోసం నేను పాటుపడుతున్నా, ఊకే నీ దగ్గరికి వచ్చి పంచాయతీ పెట్టుకోవాలనే కాన్సెప్ట్ తప్ప మేము రాజీనామా రేపు చేస్తాం ఎల్లుండి చేస్తామని ఎప్పుడు కూడా మెన్షన్ చేయలేదు. దగ్గర పోయిర్రా, సీఎం దగ్గర పోయిర్రా అని అడుగుతున్నాడు. అంటే మా రాజగోపాల్ అన్నకు ఒకటి తెలియదు, పోయినప్పుడల్లా Kusukuntla Prabhakar Reddy గారికి వాట్సాప్ పెట్టి మేము ఫోటోలు చూపించాలని. మేము ఫోటోలు పోజులు ఇచ్చేటోళ్ళం కాదు, ఫోటోలు పోజులు ఇచ్చి శిలాఫలకాలు కొట్టి ఆడి నుంచి పారిపోయేటోళ్ళం కాదు. మాకేం కావాలి, పని అయినాడు మేము ఏ త్రూకి వచ్చినాయి ఎట్లు వచ్చినాయో తెలుస్తుంది. మేము ఇప్పుడు వచ్చి ఇరవై నెలలే అయింది, ఇంకా నలభై నెలల టైం ఉంది. ఇంకొక ఇరవై నెలలు ఓపికగా వెయిట్ చేయండి. మీ బీఆర్ఎస్ మీ బాస్ ఉన్నాడు కదా కేసీఆర్ గారు ఫామ్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటుండు, మీరు కూడా ఏమన్నా రెస్ట్ తీసుకొని ఇరవై నెలల తర్వాత వచ్చి చూస్తే అభివృద్ధి ఏ రకంగా ఉంటుందో మీకు కనబడుతుంది అని చెప్పేసి మీడియా ముఖంగా తెలుపుకుంటున్నాను. నమస్కారం. నిన్న మాజీ ఎమ్మెల్యే Kusukuntla Prabhakar Reddy గారు కంకణాలగూడ గ్రామంలో సందర్శించి మన ప్రస్తుత ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి మీద కొన్ని విమర్శలు చేసిండు. ఆయనకు Rajgopal Reddy మీద మాట్లాడే నైతిక అర్హత లేదు. ఎందుకు లేదంటే నీకు మునుగోడు ప్రజలు ఒక ఒక టర్ము ప్లస్ ఒక వన్ ఇయర్ లాస్ట్ టైము అవకాశం ఇచ్చిర్రు. నువ్వు ఏం చేసినావు అనేది నువ్వు చెప్పుకుంటే సరిపోతుంది. ఎందుకంటే రాజన్న రాజీనామా చేస్తే వచ్చిన నిధులు ఐదు వందల అరవై కోట్లను నువ్వు చెప్తావు కదా, అది రాజన్న రాజీనామా చేస్తే వచ్చింది. అప్పుడు రాజన్న రాజీనామాతో గత ప్రభుత్వం బీఆర్ఎస్ పెద్దలందరూ మునుగోడులో కలియ తిరుగుతూ ఏంది ఇంత వరస్ట్గా ఉంది మునుగోడు ప్రజల జీవిత జీవితం, ఏంది ఈయన ఒక టర్మ్ ఇదివరకు ఇస్తే ఏం చేసింది, ఇది అభివృద్ధికి నోచుకోలేదని చెప్పి కేసీఆర్ గారు కూడా కేటీఆర్ పెద్ద పెద్ద నాయకులందరూ చూసి ఈయనతోటి ప్రభాకర్ రెడ్డి తోటి అయితే లేదు, ఇది మనమే ఒక దగ్గరుండి ఒక ప్లాన్ ప్రకారం చేయాలని చెప్పి వాళ్ళు ఐదు వందల అరవై కోట్లు ఈయన రాజీనామా త్రూ చేసింది. ఏమనంటే ఈరోజు మంత్రిని రాణిస్తలేడు, ఎంపీని రాణిస్తలేడు అని ఇంకో మాట చెప్పినావు నువ్వు. నేనేమంటున్నా అంటే మంత్రులు, ఎంపీలు, ముఖ్యమంత్రి రానవసరం లేదు, సందర్శించిన అవసరం లేదు. మనకు డెవలప్మెంట్ నిధులు ఇస్తే సరిపోతుంది. ఆ డెవలప్మెంట్ నిధులు ఎట్లా తెచ్చుకోవాలి, ఏం చేయాలో ప్రస్తుత ఎమ్మెల్యే గారికి తెలుసు. ఇప్పటి వరకు గడిచినది ఇరవై నెలలే, నువ్వు చెప్పేది ఒక సంవత్సరంలో తెచ్చిన అంటున్నావు. ఇంకా మాకు చాలా టైం బాకీ ఉంది. ఇంకా నలభై నెలల్లో ఏం చేయాలనే విజన్ ఉంది. నేను నీ దగ్గర నీతో కలిసి ప్రయాణం కూడా చేసిన నేను లాస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్. ఆ ఫోర్ ఇయర్స్లో నీ విజన్ ఏందో తెలుసు, ఈనాడు రాజన్న చేసే విజన్ ఏందో తెలుసు. నీ ప్రయాణంలో నేను చాలా చూసినా, నేను కొన్ని విషయాలు ఇంకా బాహాటంగా చెప్తే నీ పక్కపోటీ ఇప్పుడు ఉన్నోడు కూడా నేను దేకడు. అంత విషయం దాకా పోకుండా మీరు మళ్ళొక్కసారి ఇలాంటి విమర్శనాత్మక విశ్లేషణలు ఏమైనా చేస్తే మీకు కూడా మరొకసారి తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా హెచ్చరిస్తున్నాం. ఎందుకు అంటే ఇప్పుడు పద్నాలుగేళ్ళు పద్నాలుగు సంవత్సరాలు ప్రజా ప్రతినిధిగా ఉన్నాడని నువ్వే చెప్తున్నావు. నువ్వు ఏడు ఆ మొత్తం కలిస్తే ఆరు సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా లేవు. ఇప్పుడు ఇంజనీరింగ్ పాస్ అయినోడు సెవెంత్ ఫెయిల్ అయినోడు చెప్పినట్టుంది. ఇంజనీరింగ్ పాస్ అయినోడు సెవెంత్ ఫెయిల్ అయినోడు చెప్తే ఏం యూజ్? అర్థం చేసుకో. సార్ విజన్ ఒక దూరంగా మునుగోడుని ఎట్లా ఇరిగేషన్లో కానీ, రోడ్స్ కానీ, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ విధానంలో కానీ, ఏ విధానంలో కానీ ఎట్లా డెవలప్ చేయాలనే విధానంలో ఆయన చాలా సుదూరంగా ఆలోచిస్తున్నాడు. ఇంకా కూడా నలభై నెలల నెలల టైంలో ఎంతవరకు డెవలప్ చేయాలనే ఆలోచన మీద ఉన్నాడు. మీరు ఏదో నిన్న మొన్న ఒక ఆయన పొట్టి ఆయన వచ్చి ఏదో అవాకులు చెవాకులు వేలిండు అని చెప్పేసి నువ్వు ఆయన ఆడేదో గుంట కింద నక్కలా లెక్కన ఎప్పుడు రాజీనామా చేస్తాడని ఎదురు చూస్తుంటే నువ్వు వానికి వకాల్తా పుచ్చుకొని నువ్వు మాట్లాడము, నువ్వు ఇన్నేళ్ళు చేసిన ఎమ్మెల్యే అయ్యండి మూతిమతి నడిచిపోయినట్టుగా ఏంది ఆ సోయలేని మాటలు నువ్వు మాట్లాడుకుంటూ ప్రస్తుత ఎమ్మెల్యేని సోయలేదు అనడం కూడా ఏ రకంగా కూడా భావ్యం కాదు. మీకు చెప్పేది ఏంటంటే మీరు ఎట్లాగూ బీఆర్ఎస్ మీ ప్రభుత్వ పెద్దలు ఏం చేస్తున్నారు, బీఆర్ఎస్ హయాంలో ఉన్న కేసీఆర్ గారు ఎట్లాగో ఫామ్ హౌస్లో రెస్ట్ ఎట్లా తీసుకుంటుండో నువ్వు కూడా కొన్ని రోజులు రెస్ట్ తీసుకో, లాస్ట్ వన్ ఇయర్లో వచ్చి చూడు, అప్పట్లో డెవలప్మెంట్ ఎట్లుంటుంది ఏంది అని చూసినాక ఆ తర్వాత నువ్వేమన్నా సూచనలు సలహాలు ఇవ్వాలంటే అప్పుడు ఇద్దు. కాదు నీకు సూచన సలహాలు ఇవ్వాలని అంటే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఉంది, వచ్చి మీరు కూడా వినతి పత్రం సమర్పించుకోవచ్చు. మా రాజన్న పెద్ద హృదయం ఉన్న నాయకుడే, ఎవ్వరు వచ్చినా సరే సలహాలు సూచనలు తీసుకుంటాడు, ఆయన విజన్తో ఆయన పనిచేస్తాడు. నేను అనేది ఏంటంటే ఇకనైనా సరే నీ పక్కపోటున్న వాళ్ళనైనా ఫస్ట్ కాపాడుకో, నీ ఓర్వలేని తనంతో నువ్వెప్పుడు ఈయన ఎప్పుడు రాజీనామా చేస్తే నేనేమన్నా ముందుకు వస్తామని చూడడం బంద్ చేసి ఇప్పటి నుంచి అయినా సరే ఇలాంటి విమర్శలు చేయ చేయకూడదని చెప్పి అందరి సమక్షంలో సూచిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.